హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో portulaca ఫ్లవర్స్, గడ్డి గులాబీల గురించి. అందమైన ఈ గడ్డి గులాబీ పూలకు చాలా పేర్లు ఉన్నాయండి. టేబుల్ రోజెస్ అని, మినీ రోజెస్ అని కొందరు అంటారు. చిన్న చిన్న గులాబీ పువ్వుల్లాగా అందంగా ఉన్నాయి కదా, అందుకే అలా అంటారు. ఇంకా portulaca అంటారు, 9 o'clock flowers అంటారు. ఉదయం 9 గంటల సమయానికి సన్లైట్ పడగానే ఇవి విచ్చుకుంటాయి, అందుకే 9 o'clock flowers అంటారు. ఈ గడ్డి గులాబీ పువ్వులు నా దగ్గర 18 కలర్స్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మినిమం 7 కలర్స్ ఆర్డర్ చేయాలి. 7 కలర్స్ కాస్ట్ 150 రూపీస్ అండి. 10 colours cost 200 rupees. 16 colours cost 300 rupees. 18 colours cost 330 rupees అండి. షిప్పింగ్ కాస్ట్ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకి 100 రూపీస్ అండి. వేరే స్టేట్స్కి అయితే షిప్పింగ్ కాస్ట్ 150 to 200 rupees ఉంటుందండి. డిస్టెన్స్ని బట్టి ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తాము. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ప్రీపెయిడ్ ఆర్డర్సే తీసుకుంటాము. మీలో ఎవరికైనా కావాలంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఈ వీడియోలో గడ్డి గులాబీ పువ్వులు పెద్ద సైజులో ఎక్కువ పువ్వులు బుట్ట నిండా ఇలా పూయడానికి ఒక మంచి fertilizer చూపిస్తాను. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. పువ్వులు చూసారా, పెద్ద సైజులో బాస్కెట్ నిండా పూస్తున్నాయి. చాలా అందంగా ఉన్నాయి కదా. ఇవి సమ్మర్ మరియు రైనీ సీజన్లో ఎక్కువ పూస్తాయి. ఫిబ్రవరి నుండి అక్టోబర్, నవంబర్ వరకు పూస్తాయి. చలికాలంలో డిసెంబర్, జనవరి ఈ 2 నెలలు చలి ఎక్కువ ఉంటుంది కదా, ఆ సమయంలో ఇవి పువ్వులు పూయవు, డార్మెంట్ స్టేజ్లోకి వెళ్తాయి. మళ్ళీ ఫిబ్రవరి రాగానే మనం చిన్న చిన్నగా ప్రూనింగ్ చేసి fertilizer ఇవ్వగానే కొత్త చిగుర్లు వచ్చి మళ్ళీ మొగ్గలు పువ్వులు పూస్తాయి. షార్ట్ వీడియోస్లో నా దగ్గర ఉన్న కలర్స్ అన్నీ మీకు చూపించాను. ఇలా ముద్ద పువ్వులను మల్టీ పెటల్స్ ఉన్న వాటిని portulaca అంటారు. అదే రేఖ పువ్వులు సింగిల్ పెటల్ ఉన్న వాటిని పర్స్లెన్ అంటారు. ఈ రెండింటిని కూడా గడ్డి గులాబీలు అనే పిలుస్తాం. ఇవి సక్యులెంట్ జాతికి చెందిన మొక్కలు. వాటర్ తక్కువ ఇస్తే చాలు. బాగా ఎండగా ఉన్నప్పుడు రోజు వాటరింగ్ చేయాలి. క్లైమేట్ కూల్గా ఉంటే 2 రోజులకు ఒకసారి వాటరింగ్ చేస్తే చాలు. వీటి ఆకుల్లో కాండంలో వాటర్ ఆల్రెడీ స్టోర్ అయి ఉంటుంది. మీకు చూపిస్తాను చూడండి. ఆకులను ఇలా గిల్లి చూసామంటే వాటర్ వస్తుంది. సాయిల్ పొడిగా అయిన తర్వాతే వాటరింగ్ చేయాలి. మట్టి తడిగా ఉన్న మీరు వాటరింగ్ చేస్తే వేర్లు కృళ్ళిపోయి మొక్క చనిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఓవర్ వాటరింగ్ అవ్వకుండా జాగ్రత్తగా సాయిల్ పొడిగా అయ్యాకే వాటరింగ్ చేయండి. 1-2 రోజులు మనం వాటరింగ్ చేయకపోయినా తట్టుకుంటాయి, కానీ ఓవర్ వాటరింగ్ చేస్తే మాత్రం మొక్క పాడైపోతుంది. సన్లైట్. ఈ గడ్డి గులాబీ మొక్క సన్ లవింగ్ ప్లాంట్ అండి. ఎండ ఎక్కువ కావాలి. 4-5 గంటలు ఎండ ఖచ్చితంగా రోజు మొక్కకు లభించాలి. ఎంత ఎక్కువ ఎండ ఉంటే అంత ఎక్కువ పువ్వులు పూస్తాయి. ఫోలియస్ గ్రోత్ కూడా బాగా వస్తుంది.
మా మొక్కలైతే మేడపైన ఉంటాయి. 8-9 గంటలు ఎండ తగులుతుంది వీటికి. అందుకే ఇవి చక్కగా ఇలా బుట్ట నిండా పువ్వులు పూస్తున్నాయి. వీటి కలర్స్ బాగా బ్రైట్గా ఉండడం వల్ల బటర్ఫ్లైస్, హనీబీస్ గార్డెన్లోకి వచ్చి వీటిలో ఉండే హనీ తాగుతూ ఉంటాయి. ఈ పువ్వుల వల్ల పాలినేషన్ కూడా మా గార్డెన్లో బాగా జరుగుతుంది. fertilizer గురించి మాట్లాడుకున్నట్లయితే నేను ఒక మంచి fertilizer చూపించబోతున్నాను. పువ్వులు ఇలా గులాబీల్లా పెద్ద సైజులో పూయడానికి, ఫ్లవర్స్ బ్రైట్గా పూయడానికి, బుట్ట నిండా పూయడానికి నేను చూపించే fertilizer మీకు హెల్ప్ అవుతుంది. 3 రకాల ఫెర్టిలైజర్స్ మిక్స్ చేస్తాం. ఫస్ట్ DAP, di ammonium phosphate ఒక చెంచా తీసుకోండి. వ్యవసాయదారులు DAP ఎక్కువ ఉపయోగిస్తారు. ఫాస్ఫరస్ ఎక్కువ ఉంటుంది, వేరు భాగం బాగా బలపడుతుంది. పువ్వులు పెద్ద సైజులో రావడానికి ఈ DAP fertilizer ఉపయోగపడుతుంది. ఒక బౌల్లో వేసుకుందాం. తర్వాత పొటాష్, రెడ్ పొటాష్ ఒక చెంచా తీసుకోండి. పొటాషియం పువ్వులు ఎక్కువ పూయడానికి, పెద్ద సైజులో పూయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది కూడా మీ ఊర్లో ఉన్న ఎరువుల దుకాణంలో దొరుకుతుంది. అమెజాన్లో కూడా ఉంటుంది. రెడ్ పొటాష్ అని అడిగితే ఇస్తారు. మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అని కూడా అంటారు. ఆఖరిగా ఒక చెంచా ఎప్సమ్ సాల్ట్ తీసుకోండి. ఎప్సమ్ సాల్ట్ వల్ల ఫోటోసింథసిస్ ప్రాసెస్ బాగా జరిగి మొక్కలు ఆహారాన్ని మంచిగా ప్రిపేర్ చేసుకుంటాయి. పువ్వుల కలర్ బ్రైట్గా రావడానికి ఈ ఎప్సమ్ సాల్ట్ ఉపయోగపడుతుంది. దీన్ని మెగ్నీషియం సల్ఫేట్ అని కూడా అంటారు. ఈ మూడు ఒక్కో స్పూన్ తీసుకోండి. అన్నీ సమాన భాగాల్లో తీసుకోవాలి. మూడు కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ 3 ఫెర్టిలైజర్స్ బాగా మిక్స్ చేశాక ఇది ఒక చెంచా తీసుకోండి. ఒక టీ స్పూన్ ఒక్కో కుండీలో 10 రోజులకు ఒకసారి ఇవ్వండి. పువ్వులు చాలా బాగా పూస్తాయి. పెద్ద సైజులో బాస్కెట్ నిండా పూస్తాయండి. fertilizer ఇచ్చాక వాటరింగ్ చేయండి. మొక్క ఈ ఫెర్టిలైజర్ని అబ్జార్బ్ చేసుకుంటుంది. ఇలా మీరు రెగ్యులర్గా ప్రతి 10 రోజులకు ఒకసారి ఇచ్చారంటే చక్కగా పువ్వులు పూస్తాయి. నెక్స్ట్ వీటికి అప్పుడప్పుడు మీలీబగ్స్, పిండి నల్లి పడుతుంది. అవి వచ్చాయంటే ఒక పట్టాన వదలవు. తెల్ల తెల్లగా మొత్తం మొక్క నిండా ఆ డిసీజ్ స్ప్రెడ్ అవుతుంది. మీలీబగ్స్ కాండంలో మొగ్గల్లో ఉండే జ్యూస్ అంతా పీల్చేసుకుని మొక్కను నిర్జీవంగా చేస్తాయి. అవి రాకుండా ఉండాలంటే నీమ్ ఆయిల్ వారానికి ఒకసారి స్ప్రే చేసుకోండి. పెస్ట్ ఉన్నా లేకపోయినా చేయాలి. ఇన్ఫెక్షన్ బాగా ఎక్కువ ఉంటే నీమ్ ఆయిల్ పనిచేయదు. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే నీమ్ ఆయిల్ స్ప్రే సరిపోతుంది. బాగా ఇన్ఫెక్షన్ ఎక్కువైతే కెమికల్ ఇన్సెక్టిసైడ్ యూజ్ చేయాలి. యాక్టారా, ఇది పిండి నల్లిని అంతం చేయడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఇలా గుళికల రూపంలో ఉంటుంది. 1 గ్రామ్ 1 లీటర్ వాటర్లో కలిపి వారానికి ఒకసారి స్ప్రే చేస్తే మీరు 2 వారాలు చేసేసరికి మీలీబగ్స్ అస్సలు కనిపించవు. ప్రాపగేషన్ విషయానికి వస్తే చిన్న చిన్న కొమ్మలు 1 ఇంచు 2 ఇంచు కొమ్మలు తీసుకొని మట్టిలో గుచ్చేస్తే 2-3 రోజుల్లో వేర్లు వచ్చేస్తాయి. వాటర్లో కూడా కొమ్మలు పెట్టి ప్రాపగేట్ చేయొచ్చు. 3 ఇంచుల కొమ్మలు తీసుకొని ఒక గ్లాస్ వాటర్లో పెడితే 2 రోజుల్లో వేర్లు వచ్చేస్తాయి. వీటి ప్రాపగేషన్ ఎలా చేయాలో, ఎలాంటి మట్టి మిశ్రమంలో చేయాలో మీకు కావాలంటే ఆల్రెడీ వీడియో చేశాను. లింక్ డిస్క్రిప్షన్లో పైన ఐ బటన్లో కూడా ఇస్తాను, మీరు చూడొచ్చు.
ఇవి హ్యాంగింగ్ బాస్కెట్స్లో లేదా రైలింగ్ బాస్కెట్స్లో వేసుకుని బాల్కనీలో పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాయి. నా దగ్గర 18 కలర్స్ ఉన్నాయి. మీకు కావాలంటే పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. Okay friends, that's all for today. Video మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియో షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.